ఇంకో విషయం ఏమిటంటే చాలామంది కాల్ చేస్తున్నారు, సార్ మీరు కేబీసీ కాయిన్స్ కొనుక్కోమంటారు కదా, కొనుక్కుంటాం సార్ అనేసి మాట్లాడుతున్నారు. సార్ ఇక్కడ కొనుక్కోమని ఎవరు కూడా బలవంత పెట్టట్లేరు, ఇది ఒకటి అర్థం చేసుకోండి. శివాజీ వర్మన్ననే కానీ అండ్ ఓటీటీ సీనన్ననే కానీ ఇంకా ఎవరు కూడా బలవంత పెట్టట్లేరు. మీకు నచ్చితేనే కొనుక్కోండి, అంతే తప్పించి మళ్ళీ మీకు మీరు కొనుక్కోమన్నారు, మేము మేము కొనుక్కున్నాము, మేము లాస్ అయిపోయినాము అనే మాటలు, మేము అప్పులు తెచ్చిపెట్టినాము, మేము అది కుదబెట్టి తెచ్చినాము అని అనడానికి ఇక్కడ ఆస్కారం లేదు. మీకు నచ్చితేనే కొనుక్కోండి, నచ్చకపోతే వదిలేయండి, అంతే తప్పించి ఇక్కడ వాళ్ళు కొనుక్కోమన్నారు వీళ్ళు కొనుక్కోమన్నారు అనేసి చెప్పకండి. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరనేసి కోరుకుంటున్నా. అండ్ మీ దగ్గర ఎక్స్ట్రా మనీ ఉంటేనే కొనుక్కోండి, అంతే తప్పించి అప్పులు చేసి మాత్రం కొనొద్దు. దయించి ఈ విషయాన్ని గమనించగలరనేసి కోరుకుంటున్నా. ఓకేనా friends? Okay friends, thank you, thank you so much.
Good morning all of you. Sir, ఎవరైతే ఇప్పుడు మన మధు మంచి విషయం చెప్పారు, ఎవరు కూడా అనవసరంగా మీకు కాయిన్స్ కొనుక్కోవద్దు. మళ్ళీ చెప్తున్నాను నేను, అప్పులు చేసి అదే మధు చెప్పినట్టు వస్తువులు కుదవబెట్టి మీరు చెప్పారు కాబట్టి కొన్నాను నేను, ఇప్పుడు అలా జరిగింది ఇలా జరిగింది కాదు. క్రిప్టో వాలటైల్ మార్కెట్ వంద సార్లు చెప్తున్నాను నేను. అది మీరు ఎస్ నా దగ్గర అడిషనల్గా కొంత మనీ ఉంది, దాన్ని నేను ఈ విధంగా నేను సేవ్ చేసుకునే దానికోసంగా ఒక అసెట్ కొనుక్కుంటున్నాను. ఒక వెయ్యి రూపాయలు పెట్టు, లేకపోతే ఐదు వేలు పెట్టు, పదివేలు పెట్టు, ఇరవై వేలు మీ ఇష్టం. నేను కొనుక్కుంటున్నాను, అది నాకు రేపు పెరుగుతుంది అని హోప్ ఉంటే కొనుక్కోండి, లేదంటే అసలు వద్దండి, అసలు ఎవరు కొనుక్కోవద్దు. ఓకేనా? మీకు నచ్చితే కొనుక్కోండి. ఇప్పుడు నేను కొనుక్కున్నాను, నా ఫ్యామిలీ మెంబర్స్ నా ఫ్రెండ్స్ అందరికి కూడా ఫోన్ చేసి కొనుక్కోండి, ఉపయోగపడుతుంది. ఎంతకి మీ దగ్గర ఎక్స్ట్రా ఎంత ఉందిరా అని అడుగుతున్నాను, ఉంటుందిరా ఒక ఐదు వేలు వేసి కొనుక్కో, ఒకరు యాభై వేలు ఉందా కొనుక్కో అని చెప్పా. ఒక ఆయన లక్ష యాభై వేలు ఉంది సార్ అన్నాడు. అది ఊరికే ఉంది నా దగ్గర, దాన్ని ఇప్పుడేమి నాకేమో వేసి కొనుక్కో లక్ష యాభై వేలకి అంతే.
అంతేగాని నేను అప్పులు చేసి కొనుక్కోండి, లేకపోతే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కుదబెట్టేసి ఇమీడియట్ కొనండి, మీ పొలం అమ్మేసి కొనండి, అది చాలా పెద్ద రాంగ్. క్రిప్టోలో అలా ఎప్పుడు కూడా, ఇది ఓన్లీ కేబీసీ కాయినే కాదు, ఏ కాయిన్ కొనకండి, అది చాలా తప్పు. క్రిప్టో ఎప్పుడు కూడా అడిషనల్ మనీ. ఈరోజు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, ఎస్ వెయ్యి రూపాయలు కొనుక్కోండి, వచ్చే నెల ఒక వెయ్యి రూపాయలు మిగులుతుంది, ఇంకొక వెయ్యి రూపాయలు కొనుక్కోండి. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను చెప్తున్నాను, నాకు మంత్లీ ఏదైతే నాకు మిగులుతుందో దాంతోటే నేను కాయిన్స్ కొనుక్కుంటూ వచ్చాను. అది నాకు లాక్డౌన్లో చాలా ఉపయోగపడింది. రెండు వేల ప ఇరవై లాక్డౌన్లో నాకు చాలా ఉపయోగపడింది, ఇరవై ఇరవై ఒకటి అంతా కూడా. తర్వాత మరలా ఇప్పుడు మరలా కొంటూ ఉన్నాం. రోజు నెలకి ఒక లక్ష రూపాయలకో లేకపోతే నెలకు ఒక యాభై వేలకో మన దగ్గర ఉంటే, కొన్నిసార్లు రెండు రెండున్నర లక్ష కూడా కొనిపెట్టిన రోజులు ఉన్నాయి. ఉంటే ఎక్స్ట్రా ఉంది మనీ కొని పెడతాం. ఎందుకు కొని పెడతాము? ఎస్, ఇది మనకు ఏదో ఒక రోజు ఒక అసెట్ అవుతుంది. ఒకప్పుడు చేసిన పని అదే మేము. ఇప్పుడు ఇప్పుడు కూడా అదేవిధంగా కొంచెం కొంచెం సేవింగ్స్, ఐదు వేలు ఉంది కొని పెడతాం. ఇలా మీరందరూ కూడా మీ దగ్గర అడిషనల్ మనీ ఉంటే కొని పెట్టండి తప్పిస్తే అప్పులు చేసి ఇంకో పని మాత్రం అసలు చేయకండి. అది కేబీసీనే కాదు నేను చెప్పేది, any crypto any crypto currency, bitcoin కావచ్చు, ఎథీరియం కావచ్చు, బిఎన్బి కావచ్చు, సొలానా కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కానివ్వండి, మీ దగ్గర అడిషనల్ మనీ ఉంటే కొనాలి తప్పిస్తే అప్పులు చేసి కొనటం అనేది క్రిప్టోకి విరుద్ధం. అది సేవింగ్ కాదు, అది లయబిలిటీ. అప్పు చేయటం అనేది తప్పు, దాన్ని తీసుకుని మళ్ళీ ఇక్కడ పెట్టడం ఇంకా పెద్ద తప్పు. కాబట్టి అటు అటువంటి పనులు ఎవరు చేయకండి. మీరు జస్ట్ అడిషనల్ మనీ కొనిపెట్టుకోండి అంతే. అది కొనిపెట్టడం మాత్రం తప్పు కాదు, మీ దగ్గర ఉంటే కొనిపెట్టండి, ఓకేనా? అడిషనల్గా ఉంటే. Thank you, thank you అని అంటారు.